92వ వార్డు వెంకటాపురం ఆటో డ్రైవర్లు కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞత తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దసరా కానుకగా ఆటో డ్రైవర్లకి 15,000 రూపాయల ఆర్థిక సహాయం ప్రకటించడంతో ఆటో కార్మికులు ఆనందం వ్యక్తం చేశారు. వెంకటాపురం శ్రీ పైడిమాంబ ఆటో స్టాండ్ వద్ద ఆటో డ్రైవర్లు కలిసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చిత్రపటానికి, ప్రభుత్వ విప్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు గణబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, మహిళా నాయకులు, ఆటో యూనియన్ ప్రతినిధులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా శుభదినం అండి. మరి ఎందుకంటే మాకు ఆటో డ్రైవర్లకి మరి మోడీ ప్రభుత్వం, అలాగే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, ఈ యొక్క కూటమి ప్రభుత్వం మాకు ఇచ్చినటువంటి గొప్ప అవకాశం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మాకు 15,000 రూపాయలు చొప్పున మాకు సంవత్సరానికి ఆదాయం చూపించారు. మరి అందరికీ కూడా మరి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం మరి స్త్రీలకి ఉచిత బస్సు ప్రయాణం మాత్రమే కాకుండా మా డ్రైవర్లు కూడా కొంతవరకు మరి మంచి అవగాహన కల్పించి, మరి అదేవిధంగా మాకు కొంత చేయూతనిచ్చినటువంటి మరి కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి అదేవిధంగా రానున్న సమయంలో, రోజుల్లో కూడా మరి ఈ యొక్క మా డ్రైవర్లు లాంటి వాళ్ళకి మాకు ఆసరాగా నిలబడతారని మేము అందరూ కోరుకుంటున్నాం. మరి అదేవిధంగా ఈ యొక్క విశాఖపట్నంలో చాలా సంతోషంగా మేము అందరూ డ్రైవర్లు.